ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అమెజాన్లో ఎలా మోసపోతాం అనేది చూడండి. జస్ట్ మనకి పైకి ఇట్లా ఇలా ఆఫర్లు చూపిస్తున్నాడు కదా, ఎఫెక్టివ్ ప్రైస్ అని. జస్ట్ యాక్చువల్ ప్రైజు ఇక్కడ చూడండి, ఇది చూడండి ట్వంటీ థౌజండ్ నైన్ నైన్ ఉంది కదా. దీన్ని ఇప్పుడు నేను క్లిక్ చేస్తాను, వాడు ఎంత ప్రైస్ చూపిస్తున్నాడు అనేది చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఎంత ప్రైస్ అని ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ. కానీ ఇక్కడ చూడండి ఎంత ఇచ్చాడు. ఇదే మనం మోసపోతాం. ఎట్లా అంటే చూడండి, ఇప్పుడు నేను క్లిక్ నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది క్లిక్ చేస్తాను, దీంట్లో ఎంత ఎంత ఉన్నది అనేది ఇక్కడ తెలిసిపోతుంది. చూడండి, వాడు ఇచ్చాడు కదా ప్రైస్ సిక్స్టీన్ థౌజండ్, కానీ సిక్స్టీ సెవెంటీన్ థౌజండ్ ఉండదు. ఇక్కడ ఎంత ఉన్నది ఇది. జనాలు మనం ఏం చేస్తామంటే కంప్లీట్గా దీన్ని చూసి మనం మోసపోతాం అనమాట. సో మీరు చూసుకోవాలి, ఎప్పుడు ఆదమరిపి ఏదైనా కూడా చేసినా కూడా మీకు అంతే కష్టమేగా. ఇప్పుడు దీన్ని చూద్దాం, దీని ప్రైస్ ఎంత ఉందని. దీని ప్రైస్ ఇక్కడ ఆల్రెడీ నైన్ నైన్, ఇది ఇది కరెక్ట్ ఇచ్చాడు, కానీ ఇది మాత్రానికి తప్పు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసాడు ప్రైస్, కానీ ఇక్కడ ఇవ్వలా. చూసారా, మనం ఇది చూసి మోసపోతాం, కానీ అది యాక్చువల్ ప్రైస్ ఎంత ఉందనేది మనం ఆల్రెడీ పిచ్చోళ్ళం అయిపోతాం అనమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత మోసం చేస్తున్నారని. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకో ఇంకోటి చూపిద్దాం. సో దీన్ని కూడా చూద్దాం, ఇది కరెక్ట్ ఉందా లేదా అని చూద్దాం. ఈ ప్రైస్ కూడా చూద్దాం. ఇది ఇక్కడ ఎంత ఇచ్చాడు, ఇక్కడ ఎంత ఇచ్చాడు, ట్వంటీ వన్ నైన్ నైన్ ఇచ్చాడు. కానీ దీన్ని క్లిక్ చేస్తే twenty four nine nine eight. చూసారా ఎట్లా ఉంటుంది. దీన్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒకటికి రెండు మూడు సార్లు వెబ్సైట్లో కరెక్ట్గా చూసి మీకు మీ బడ్జెట్లో ఉన్న ప్రైస్ మాత్రమే మీరు పర్చేజ్ చేసుకోండి. తొందరపడి ఏది కూడా త్వర త్వరగా ఏది చేసినా కూడా మీకు నష్టపోతారనమాట. సో ఇలాగ యాప్స్ ఆటోమేటిక్గా వాళ్ళు పైకి ఇలా కనపడేటట్టు చేస్తారు, కానీ ఎప్పుడైతే మనం క్లిక్ చేస్తామో క్లిక్ చేసినప్పుడు ప్రైస్ రేట్ చేంజ్ అయిపోద్ది అనమాట. సో దీన్ని బట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఓకేనా? మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.